మూడోది, ప్రతి భోజనంలోనూ కూడా ఇన్నేసి కూరగాయలు తినేసేయండి. ఒకప్పుడు కూరగాయలు పచ్చి అవ్వండి, ఆవిరికి పెట్టినవి అవ్వండి, తినాల్సిందే. ఏంటి మీరు కూర పప్పుచారులో ఇన్ని కూరలు ఉన్నాయి అంటే అది వేరు ఇది వేరు, ఇది కూడా తినాలి. తర్వాత భోజనం చేసిన తర్వాత కొంచెం నడవాలి.
నీళ్ళు తాగచ్చా?
కొంచెం ఎక్కువ తాగకూడదు.
ఎక్కువ తాగకూడదు తినేటప్పుడు. నేను పెట్టేసా.
<laughs> ఒక అరగంట ముందు అరగంట తర్వాత తాగొచ్చు. ఇదిగో అలాగే ఎక్కువ కారం ఉందని చెప్పేసి అలాంటి దానివల్ల, అందుకే ఎక్కువ విపరీతమైన మసాలాలు కారాలు కూడా ఉండకూడదు.
వాడకూడదు.
ఎందుకంటే మనం వెజిటేబుల్స్ తిన్నాం అనుకోండి, అందులో దాంట్లోంచే హైడ్రేషన్ వస్తుంది. తెలుసా మీరు ఇలా మంచినీళ్ళు తాగిన వల్ల కొందరు అంటారు చాలా మంచినీళ్ళు తాగుతాను అయినా సరే నా స్కిన్ డ్రై ఇది ఇట్లాగా అనేసి. దాంట్లో ఉన్నది చాలా తక్కువ పర్సెంట్ మనకి హైడ్రేషన్ కింద పనికొస్తుంది, మనకి కూరగాయల్లో రావాలి. సో మీరు ఈ సంవత్సరంలో అలా తింటము, ఎలిమినేషన్ గురించి, మూవ్మెంట్ గురించి, నిద్ర మీద ఫోకస్ చేయండి. రోజుకి ఒక అట్లీస్ట్ 10,000 స్టెప్స్ ఉండాలి. అంటే 5 కిలోమీటర్లు నడిచినంత పని పెట్టుకోవాలి. ఒక 30 ఏళ్ళు దాటినాయి, 40 ఏళ్ళు దాటినాయి అంటే కొంచెం బరువు పనులు కూడా చేస్తే పని మంచిది. మీరు పొలంలోకి వెళ్ళి చేసుకుంటారో, జిమ్లోకి వెళ్ళి చేసుకుంటారో, మీ బాడీనే యూస్ చేసుకుని చేసుకుంటారో, మొత్తం మీద వెయిట్ లిఫ్టింగ్ అట్లాంటివి కూడా చేసుకోవాలి. సో ఈ 5 స్ట్రెస్ని మేనేజ్ చేసుకుంటూ, స్ట్రెస్ని ఎట్లా మేనేజ్ చేసుకుంటాము?
Breathing, deep breathing,
pranayama, సుఖ ప్రాణాయామ అవ్వచ్చు, అనిలోమ విలోమ అవ్వచ్చు, కపాలభాతి, బాస్త్రిక, భ్రామరి అన్నీ చేసుకోవచ్చు. మీకు ఇవన్నీ కుదరలేదు అంటే నా పర్సనల్గా అయితే బెడ్ టైం రొటీనే కుదిరింది ప్రాణాయామకి, మెడిటేషన్కి. సో అప్పుడు మనం బాస్త్రికను కపాలభాతి చేసుకుంటే మనకి లేసేకి కూర్చుంటాం.
ఇబ్బంది కదా,
అందుకని ఊరికే సుఖ ప్రాణాయామ చేసుకుని ఒక పావు గంట అలా చేసుకుని పడుకుంటే మంచిగా నిద్ర వస్తుంది, మంచిగా నిద్ర వస్తుంది.
మెడిటేషన్ చేసుకుంటే happy, right.
సో ఫోకస్ ఆన్ నిద్ర, stress management, movement, what you're eating, what you're eliminating, and what you're including in your relationships, and what you're saying that I don't need this.
I don't need this. Super, I love that. Sridevi, ఇంకా మీరు దొరికారు కాబట్టి అడక మానలేకపోతున్నాం. ఈ ఫర్టిలిటీ సమస్యతో చాలామంది, అంటే ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. ఇదివరకు అంత natural child birth, pregnancy, conceiving ఇవన్నీ అసలు 10 మంది గంపెడు పిల్లలు ఉండేవాళ్ళు ఇంట్లో.
అవును అవును
ఇప్పుడు మామూలుగా యంగ్ కపుల్స్కి వస్తున్నాయి. మరి ఫుడ్ ద్వారా దాన్ని సెటరైట్ చేయొచ్చు? Because I'm sure మీ ఎక్స్పీరియన్స్లో మీరు చాలా మందికి రివర్స్ చేసి ఈ ప్రాబ్లమ్ని easy, because everybody in fact ఇన్ఫర్టిలిటీని తీసేసే డాక్టర్లు కూడా చెప్తున్నారు ముందు we try to correct their lifestyle అని.
అవును.
So why do we have that and what is the solution?
super.
What are your quick tips for this?
100% మన లైఫ్ స్టైల్ స్వర్ణ.
Right,
వీధికి, ప్రతి వీధికి ఒక ఫర్టిలిటీ క్లినిక్ ఉంది. అసలు ఎంత దౌర్భాగ్యం.
అంతే కదా.
అంత న్యాచురల్ విషయంలో మనకి ప్రాబ్లం ఉంది అంటే మనము బేసిక్స్లోనే తప్పుదారి పడుతున్నాము.
రైట్, కరెక్ట్. అవును అవును.
సో దానివల్ల మీరు అన్నట్టుగా డాక్టర్లే చెప్తున్నారు, సో లైఫ్ స్టైల్స్ని కరెక్ట్ చేసుకుంటే మనకి, మాకు వైబ్రెంట్ లివింగ్లో నా పర్సనల్ కన్సల్టేషన్లో ఎన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయో, ఎన్ని success Stories.
Where they corrected their food.
మొన్న మొన్ననే ఫుడ్ లైఫ్ స్టైల్స్ మనం మాట్లాడుకున్నట్టుగా
మాట్లాడుకుందామని ఒక 3 months 4 months హ్యాపీగా.
హ్యాపీగా హ్యాపీగా నీకు పీసీఓడి, పీసీఓఎస్ పక్కకి వెళ్ళిపోతుంది, ఫర్టిలిటీ ఇష్యూస్, మెనోపాజల్ వాళ్ళకి 3-4 months మీరు ఇంకా జీవితంలో ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని హామీ ఇస్తుంటే చేసుకోలేరా కదా?
అమేజింగ్. అంతే.
సో నాకు నిన్న మొన్న కూడా, సో ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇప్పుడు. సో ఫోటో పెట్టింది ఇద్దరు పిల్లలది. ఫస్ట్ డాక్టర్లు నువ్వు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే జరగదు అన్నారు అని చెప్పేసి కన్సల్టేషన్కి వచ్చింది. ఇది ఎప్పుడు ఆల్రెడీ ఒక 6-7 years ago. వచ్చిన తర్వాత తీసుకున్నది. కొన్నాళ్ళ తర్వాత సక్సెస్ మేడం ఇట్లా అనుకుంటూ హ్యాపీగా చెప్పుకుంది. మొన్న మళ్ళీను ఇంకొక ఫోటో చెప్పి అంటుంది, నేను నా మీద నమ్ముకున్నాను, మా ఇద్దరి మీద నమ్మి, మీ మీద నమ్మి మనం లైఫ్ స్టైల్స్ మార్చుకున్నందుకు మాకు ఇద్దరు పిల్లలు. అది ఒకటి కాదు, అలాంటి ఎన్నో స్టోరీస్, ఎన్నో స్టోరీస్.
అద్భుతం.
నిన్న అమెరికా నుంచి ఒక అతను ఆన్లైన్లో కన్సల్టేషన్ తీసుకుని ఇక్కడే వచ్చారు. నన్ను చూసినందుకు మాట్లాడారనమాట. చెప్తున్నారు ఆ ఊర్లో అంట, ఇది సియాటల్లో అనమాట, ఎంతమందికి ఉపయోగపడ్డారో మీరు, నేనే కన్సల్టేషన్ తీసుకున్నా మీ ఆన్లైన్ ప్రెజెన్స్ వల్ల ఎంతమందికి ఉపయోగపడుతున్నారు, నేను చెప్తున్నానని కాదన్నట్టుగా చెప్తున్నారనమాట.
రైట్.
ఆయన డిసీజ్ రివర్స్, ప్యాంక్రియాటిస్ బెటర్ చేసుకున్నారు. ప్రీ డయాబెటిక్ ఉండేవాళ్ళు no problem, weight no problem. ఆయన అన్నారు 40 years వచ్చేటప్పటికి ఏంటో పెద్ద నాకు లిస్ట్ వచ్చేసింది ప్రాబ్లమ్స్, అలాగ అంటారు నాకు వస్తుంది అనుకోలేదు, అన్నీ వచ్చేసినాయి. 2 సార్లు కన్సల్టేషన్ తీసుకున్నారు over the years. He's telling me nothing is wrong with him and his family. ప్రతి వారము మీరు ఇచ్చిన రెసిపీస్ కోసం వెయిట్ చేస్తాము, మేము అక్కడ చేసుకుంటాము అని చెప్తున్నారు. ఏంటంటే మనము ఆ 15 ఏళ్ల క్రితము మా టీవీలో చేసినప్పుడు, రైట్,
ఎన్నేళ్ళైంది? My God, what a journey. అదే
what a journey మా టీవీలో. సో ఏంటంటే అప్పుడు జనరేషన్ వాళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ జనరేషన్. అక్కడ తల్లితోటి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూసిన వాళ్ళు ఇప్పుడు పిల్లల్ని ఎత్తుకుని వచ్చి మిమ్మల్ని అక్కడ చూసేదాన్ని నేను మా టీవీలో అమ్మ పక్కన కూర్చొని, తర్వాత హౌ వాళ్ళకి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి అవసరమైనప్పుడు అందరికీ కావాలి, అందరికీ కావాలి.
అవునవును.
సో అవి వాళ్ళు ప్రెగ్నెన్సీలు ఇవన్నీ. సో ఇన్ఫర్టిలిటీ అన్నది మనకి చాలా వరకు 90% మన లైఫ్ స్టైల్స్ మీద ఆధారం ఉంది. గబుక్కుని వెళ్ళిపోయి నాకు ఆ ట్రీట్మెంట్ కావాలి, ఈ ట్రీట్మెంట్ కావాలి అని ఏమి వెళ్ళిపోకర్లా. కానీ ఎందుకు వెళ్తాం మనం అట్లాగా? అది ఈజీ సొల్యూషన్ అనుకుంటున్నారు.
కాబట్టి దీనికి patience and time and faith కావాలి.
దీనికి టైం ఇవ్వాలి. నేను ఏంటి నీకు కావాలి అనుకున్నాక వెంటనే అవ్వకపోతే ఒక సంవత్సరం ఇవ్వండి అమ్మా మీకు టైం అంటున్నా, రైట్? ఆ టైంలో నీకు ప్రెగ్నెన్సీనే కాదు, తర్వాత నీ హెల్త్కి అయితే, నీ పిల్లల హెల్త్కి అయితే, నీకు రేపు ఏ డిసీజెస్ రాకుండా, ఆర్థియోపోరోసిస్ అయినా, ఆర్థరైటిస్ అయినా, నీకు డయాబెటీస్ రాకుండా, థైరాయిడ్ ఇష్యూస్ రాకుండా ఇన్ని రకాలుగా హెల్ప్ చేసే లైఫ్ స్టైల్ ఉంది, ఫుడ్ ఉంది అన్నప్పుడు ఎందుకు నువ్వు ఆ టైం గడపలేవు?
చాలా valid and beautiful and more natural way of being. మీరు ఎప్పుడైనా అసలు మందులు వేసుకుంటారా ఎప్పుడైనా తలనొప్పికి?
తలనొప్పికా? తలనొప్పికి మందులు వేసుకోవాలా?
తలనొప్పి.
అది మరి కొంచెం ఎక్స్ట్రీమ్ చేస్తున్నారు.
అంతేనా?
నో, తలనొప్పికి మందులు వేసుకోవటం ఏంటి?
వేసుకోరా?
తలనొప్పి you give the right environment. Right environment అంటే తలనొప్పి ఎప్పుడు వస్తుంది? స్ట్రెస్ వల్ల వస్తుంది. తప్పు. ఎంతమంది మనము తలనొప్పి వస్తే, కడుపు నొప్పి వస్తే, కడుపు ఉబ్బితే, లేకపోతే ఏదైనా అయితే నువ్వేం తిన్నాను, నేను ఏం చేశాను అని ఆలోచిస్తాము.
అని ఆలోచిస్తాం.
చాలా తక్కువ మంది వెంటనే వెళ్ళి నాకు తలనొప్పి వచ్చింది, నాకు మాత్ర కావాలి, తలనొప్పి పోవాలి. అలా కాకుండా ఒక్కసారి ఒక క్వశ్చన్ వేస్తే ఎందుకు వచ్చింది అన్నది మీకే మార్గం తెలుస్తుంది. సో అది అవాయిడ్ చేసుకుంటే, ఇప్పుడు తలనొప్పి ఎప్పుడు వస్తుంది? హడావుడిగా ఉండి, సరిగ్గా తినకుండా, తప్పు తిని, లేకపోతే ఎక్కువ పనులతోటి గబగబా పరుగులు పెట్టినప్పుడు. కాసేపు అయితే నిలుస్తావు కదా, కాస్త బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్. ఆ కార్లో కూర్చున్నప్పుడు, ఆటోలో కూర్చున్నప్పుడు ఎప్పుడు కాస్త అలా కూర్చుంటే కాసేపు తగ్గుతుంది. అలాగే జ్వరం వస్తే కూడా లంకణాలు అనుకున్నాం కదా.
అదే.
సో అలాంటి వాటికైతే మందులు కంపల్సరీ వేసుకొని నేను అసలాను. కానీ నాకు చాలా నమ్మకము, పెద్ద జబ్బు వస్తే పెద్ద డాక్టర్లు ఉన్నారు, మందులు ఉన్నాయి అని అప్పుడు వెళ్ళిపోయి వేసేసుకుంటాను. కానీ ప్రస్తుతానికైతే మందులు వేసుకోను, మందులైతే వేసుకోను.
You're healthy and happy, అసలు అవసరమే ఉండదు. రైట్.
కానీ 2 సంవత్సరాల క్రితం నాకు దగ్గు వచ్చింది, చాలా దగ్గు. ఒక నెల రోజులు, చాలా మందికి ఆ రోజుల్లో ఉందన్నమాట. అసలు దగ్గు పోలా.
కోవిడ్ వల్ల వచ్చిందా లేకపోతే
కోవిడ్ వల్ల రాలా, నాకేంటో కూడా తెలియలేదు. ఒక అలర్జీస్ ఒక వారంలో తగ్గుతుంది అనుకున్నాను, తగ్గలేదు.
అలర్జీస్?
మొండి వల్ల నెల రోజులు పోలా. ఇంకా మీటింగ్స్లోనూ ఇలాగా ఇలా మాట్లాడుతున్నప్పుడు దగ్గుతుంటే అసహ్యంగా ఉంటుందని చెప్పి ఫైనలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళా. వెళ్తే ఆవిడ చెస్ట్ అన్ని చూసి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీకు అలర్జీస్ ఇవి అని యాంటీహిస్టమిన్స్ ఇచ్చారు. వేసుకున్నాను, 4 రోజులు తగ్గిపోయింది, అయిపోయింది. Next year exactly same time మళ్ళీ వచ్చింది నాకు. దడుచుకున్నా. కానీ అప్పుడు నాకు మా మామయ్య ఒక సైంటిస్ట్ అనమాట, ఆయనకి ఇతర దేశాల నుంచి వచ్చినప్పుడల్లా ఇది.